Hi friends, welcome to my channel. Anju Sadasivam గారు కలిసి గేమ్ ఆడుతూ ఉండగా లాస్ట్ మినిట్లో సదాశివం గారు గెలవబోతూ ఉంటారు. ఇక ఆనంద్ ఇలా అంటుంటాడు, నువ్వు ఇప్పుడు ఏ మూవ్ చేసినా కూడా తాతయ్య నీకు చెక్ పెట్టేస్తాడు అని అనగానే, అంటే మనం ఓడిపోయామా అని అడుగుతూ ఉంటుంది అంజు. ఇక ఏదో ఒకటి చెయ్యాలి అని ఒక మూవ్ చెయ్యబోతూ ఉండగా ఆరు వద్దు వద్దు ఆగు అంటూ తను ఒక కాయిన్ని కదిపి సదాశివం గారిని చెక్మెట్ చేసేస్తుంది. ఆ తర్వాత సంతోషంగా you are finished, game over అని అనేస్తుంది ఆరు. ఇక తన కాలర్ ఎగిరేస్తూ సంతోషంగా అంజుకి వైఫై ఇచ్చి తనని ఎత్తుకుని తిప్పుతూ పిల్లలతో ఆడుతూ ఉంటుంది. ఇక తన ప్రవర్తన చూసిన నిర్మలమ్మ గారు సదాశివం గారు ఆశ్చర్యపోతారు. ఇక సదాశివం గారు నిర్మలమ్మ గారి దగ్గరికి వచ్చి, విన్నావా మన కోడల్లాగా అని అంటుండగా అవునండి అంటూ అనామికని పలకరించబోతూ ఉంటుంది నిర్మలమ్మ. వద్దు ఆగు అన్నట్టు సదాశివం గారు సైగ చేస్తారు. అలాగే అని సైలెంట్గా ఉండిపోతుంది నిర్మలమ్మ. మరోవైపు ఎలాగైనా కోర్టు హియరింగ్కి అటెండ్ కావాలి అని రణ్వీర్ మనోహరికి వార్నింగ్ ఇవ్వగానే అలాగే అని అక్కడ నిలబడి తన కేసు కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది మనోహరి. ఇక మరోవైపు ఆ ఫ్యామిలీ కోర్ట్ దగ్గర మరొక విడాకుల కేసు సాల్వ్ అయ్యాక రణ్వీర్ మనోహరిలను పిలుస్తాడు జడ్జ్. ఆ తర్వాత వాళ్ళ కోర్ట్ హియరింగ్ జరుగుతూ ఉంటుంది. మరోవైపు అప్పుడే అక్కడికి బాగి చేరుకుంటుంది. కరుణ ఆ బాగిని రిసీవ్ చేసుకొని గట్టిగా హక్కిచ్చి మాట్లాడుతూ ఉంటుంది. ఇక తను విడాకుల గురించి నెగిటివ్గా మాట్లాడుతూ ఉండగా నీ నోటి నుండి ఒక్క పాజిటివ్ థింకింగ్ మ్యాటర్ కూడా రాదా అని విసుక్కుంటుంది బాగి. అబ్బా చాలేవే పదా అని అంటూ కోర్టులోకి తీసుకెళ్తుంది బాగీని కరుణ. ఆ తర్వాత అమర్ కోసం ఈగర్గా వెయిట్ చేస్తూ సిగ్గుపడుతూ అటు ఇటు తిరుగుతుంటుంది బాగి. ఏంటమ్మా ఎవరి కోసం చూస్తున్నావు అని కరుణ అడగగానే సిగ్గుపడుతూ ఉంటుంది బాగి. ఓహో, ఇక్కడ కూడా మీ ఆయన కోసమే ఎదురు చూస్తున్నావా ప్రేమ పక్షి? ఇప్పుడు పనైపోయాక ఇంటికి వెళ్ళాక మీ ఆయన్ని కళ్ళప్పగించి మరీ చూడు, ఇప్పుడు వచ్చిన పని చూడు అని కసురుకుంటుంది కరుణ. ఇక తన వర్క్ మూడ్లోకి వచ్చి అక్కడ నుండి లాయర్ని కలవడానికి వెళ్తూ ఉంటుంది బాగి. ఇక అప్పుడే అవును నీకు ఒక విషయం చెప్పాలి, ఇక్కడ మనోహరిని చూశాను అని చెప్పేస్తుంది కరుణ. అవునా, నిజంగానా, ఎవరైనా పక్కనున్నారా అని బాగి అడుగుతుండగా ఒక్కసారి చూశాను, మళ్ళీ తనో కాదో అని డైలమాలో పడిపోయా, మళ్ళీ వెతికితే దొరకలేదు అని అంటూ ఉంటుంది కరుణ. ఇక మనోహరి కోసం వెతుక్కుంటూ పద్మావతి లాయర్ని కలవడానికి వెళ్తుంది బాగి. అక్కడున్న విడాకులు తీసుకుంటున్న దంపతులతో మాట్లాడడానికి బాగి ట్రై చేస్తుండగా ఇక వాళ్ళు మాత్రం జడ్జి గారు అడిగిన క్వశ్చన్స్కే మా తల పట్టేసిందమ్మా, ఇక మా వల్ల కాదు అని చేతులెత్తేస్తారు. అప్పుడు నేను మాట్లాడతానంటూ కరుణ బాగిని పక్కకు జరిపి వాళ్ళని కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక పక్కన చూసిన ఆ బాగీకి చిత్ర కనబడుతుంది. తను ఆరు ఒక ఫ్రెండ్ కదా, ఇక్కడేం చేస్తుంది? కరుణ మనోహరిని చూసినా అని చెప్పింది, అంటే మను ఇక్కడే ఉందా అని అనుకుంటూ ఫోన్ మాట్లాడుతున్న చిత్ర దగ్గరికి వెళ్ళి హలో చిత్ర గారు అని పిలుస్తుంది బాగి. ఇక బాగిని చూసి చిత్ర అవాక్కవుతుంది. అమరేంద్ర వైఫ్ కదా అని టెన్షన్ పడుతూ చెప్పండి అని అంటూ ఉంటుంది చిత్ర. మీరేంటిక్కడా అని అడుగుతుండగా కంగారు పడుతూనే ఫ్రెండ్ డైవర్స్ తీసుకుంటుంది అందుకే వచ్చా అని అంటూ ఉంటుంది ఆ చిత్ర. ఫ్రెండా అంటే అని నసుగుతూ మనోహరి వచ్చిందా ఇక్కడికి, మనోహరి ఏనా మీ ఫ్రెండ్, ఇప్పుడు కోర్టులో ఉంది మనోహరి ఏనా అని అడుగుతూ ఉంటుంది. ఆ బాగి ఏం చెప్పాలో అర్థం కాక దిక్కులు చూస్తూ ఉంటుంది చిత్ర. చెప్పండి కోర్టులో ఉంది మనోహరి ఏనా అని మళ్ళీ బాగి అడుగుతుండగా అంతలోనే కరుణ బాగిని పిలుస్తుంది. రావే నీతో మాట్లాడతారంట అని గట్టిగా కేకలేస్తూ ఉంటుంది కరుణ. మీ ఫ్రెండ్ పిలుస్తుంది వెళ్ళండి అని అంటుంది చిత్ర. ఇక బాగి అక్కడి నుంచి వెళ్ళి ఇంటర్వ్యూ చేస్తూ ఉంటుంది. ఇక అమ్మో అర్జెంటుగా ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి అని అనుకుంటూ పారిపోతుంది చిత్ర. మరోవైపు కోర్టు బయట ఇంటర్వ్యూ చేస్తుంటే బాగి, మరోవైపు కోర్టులో కేసు జరుగుతూ ఉంటుంది రణ్వీర్ మనోహర్లకి. జడ్జ్ ఇలా అంటుంటాడు, అసలు మీరు విడిపోవడానికి కారణం లేదు, ఒకరంటే ఒకరికి గొడవలు కూడా లేవు, అసలు మిమ్మల్ని విడదీయడానికి నాకు కరెక్ట్ రీజన్ కనబడట్లేదు, ఒక 1 మంత్ టైం ఇస్తాను, మీరిద్దరూ కలిసి ఉండండి, ఆ తర్వాత హియరింగ్ రోజున మీకు విడాకులు ఇస్తానా చూస్తా అంటూ కేసు వాయిదా వేస్తాడు. దాంతో ఫ్రస్ట్రేషన్గా ఫీల్ అయి మనోహరి కోపంగా బయటికి వచ్చేస్తుంది. ఇక రణ్వీర్ ఫాలో అవుతూ ఉంటాడు. ఇదంతా రికార్డింగ్ చేసుకుంటుంది చిత్ర డబ్బులు లాగడానికి. ఇక రణ్వీర్ వచ్చే వరకు మనోహరి పక్కనే ఉంటుంది చిత్ర. ఏంటి అని మను అడుగుతూ ఉండగా ఇక రణ్వీర్ సైలెంట్గా ఉండిపోతాడు. ఒక్క ఛాన్స్ ఇచ్చాను, ఒక్కసారి వస్తే విడాకులు వచ్చేస్తాయి అన్న కొంతలో అమర్కి దొరికిపోయేదాన్ని, ప్రతిసారి రావాలంటే నా వల్ల కాదు, నేను రాను అని మనోహరి అంటూ ఉండగా నేను నిన్ను బెక్ చేయట్లేదు, ఆర్డర్ వేస్తున్నా, నువ్వు ఖచ్చితంగా వచ్చేసారి వచ్చి తీరాలి, హియరింగ్ ఎప్పుడో కనుక్కొని చెప్తా అంటూ వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి రణ్వీర్ వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు నడుస్తుంటుంది మను. అప్పుడు చిత్ర ఆగాగు, అటువైపు వెళ్తే అమరేంద్ర, ఇటువైపు వెళ్తే అమరేంద్ర సతీమణి అని అనగానే ఏంటి బాగి ఇక్కడికి వచ్చిందా అని టెన్షన్ పడుతూ ఉంటుంది మను. అవును అంతేకాదు నీకోసం వెతకబోతూ ఉంటే నేను ఆపేశా. అమరేంద్ర దగ్గర నుండి బాగి దగ్గర నుండి నిన్ను నేను కాపాడా. నేను కాపాడిన దానికి ఏం రిజల్ట్ ఇవ్వాలో నీకు తెలుసు కదా, లేదంటే ఈ విషయాలన్నీ వాళ్ళ ముందు పెట్టేస్తా అని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది చిత్ర. ఇక అప్పుడే బాగీకి డౌట్ వస్తుంది. అప్పుడే అటువైపుగా వెళ్తున్న రణ్వీర్ని చూసి, రణ్వీర్ ఇక్కడే ఉన్నాడు, కరుణ మనోహరిని చూశానని చెప్పింది, చిత్ర ఇక్కడే ఉంది అంటే లోపల హియరింగ్కి వచ్చింది. మనోహరి రణ్వీర్ల డైవర్స్ కేసా అంటే ఇప్పుడు తను ఫ్యామిలీ కోర్టు ముందే ఉండే ఉంటుంది అంటూ మనోహరిని వెతుక్కుంటూ ఆ బాగి అక్కడికి వచ్చేస్తుంది. దాంతో చిత్ర మనుని పక్కకి లాగేస్తుంది. బాగిని వెతుక్కుంటూ అమర్ కూడా వస్తాడు. ఎవరి కోసం వెతుకుతున్నావు అని అమర్ అడగగానే ఇక్కడ మనోహరి కనిపించిందని కరుణ చెప్పింది, అందుకే వెతుకుతున్నా అని అనేస్తుంది బాగి. ఏంటి మనోహరి ఇక్కడికి వచ్చిందా, ఆశ్రమానికి వెళ్తున్నానని చెప్పింది కదా అని అనేస్తాడు అమర్. నిజంగా సార్ ఇక్కడికే వచ్చింది, అప్పుడే పట్టుకుంటే పోయేది గోలా అని కరుణ అనేస్తుంది. ఇక పనైపోయిందా వెళ్దామా అని అమర్ అడగగానే సరే పదండి అంటూ అందరూ కలిసి అక్కడి నుండి బయలుదేరుతారు. ఇక ఆ కార్ పక్క నుండి చిత్ర మను బయటికి వస్తారు. నా మీద ఖచ్చితంగా డౌట్ కాదు కన్ఫర్మ్ చేసుకున్నట్టుంది అని అంటూ ఉంటుంది మను. అప్పుడు అమరేంద్రకి చెప్పేది కదా అని చిత్ర అడుగుతుండగా సాక్ష్యాలు లేదే చెప్తే వేస్ట్ అని చెప్పలేదు, ఏదో ఒకటి చేయాలి అని అంటుంటుంది మను. మరోవైపు గార్డెన్లో వాటర్ పడుతున్న అనామిక దగ్గరికి సదాశివం గారు నిర్మలమ్మ గారు వచ్చి కాస్త మాట్లాడాలమ్మా అని అంటుంటాడు. చెప్పండి అంకల్ అని అనగానే నువ్వెవరు అని అడిగేస్తాడు అనామికని సదాశివం. ఇక తడబడుతూ ఉంటుంది ఆరు. నా కోడలు నీకు తెలుసా, నీకు మా కోడలతో సంబంధం ఏంటి, ఏదైనా నీకు చెప్పిందా మాతో చెప్పమని అని అంటుండగా మీరేం మాట్లాడుతున్నారు అంకుల్ అని అడుగుతుంటుంది అనామిక. ఇంతకుముందు చెస్ ఆడినప్పుడు నువ్వన్న మాటలు గుర్తున్నాయా నీకు? అవి అచ్చం మా కోడలులాగా మాట్లాడావు. మొన్న మా ఆకాష్కి సీరియస్ అయితే కూడా మా కోడల్లాగే బిహేవ్ చేశావు. అసలు నువ్వెవరు, ఎందుకు ఇలా చేస్తున్నావు అని ప్రశ్నిస్తాడు సదాశివం గారు. అప్పుడు అనామిక, మీరు పిల్లలు అందరూ అరుంధతి గారి గురించి చెప్తుంటే విన్నా, అందుకనే తను లేదన్న బాధ పోగొట్టడానికి అలా మాట్లాడానంతే అని అనేస్తుంది ఆరు. వద్దమ్మా, వాళ్ళ గుండెలు ముక్కలవుతాయని తెలిసి అమర్ ఫోటో కూడా పెట్టలే. ఇంతకు ముందు నువ్వు మాట్లాడిన మాటలు వింటే మా గుండెలే బద్దలైపోయినంత బాధపడ్డావు. నువ్వు అలా మాట్లాడితే పిల్లలు ఎంత డిస్టర్బ్ అవుతారు అని వార్నింగ్ ఇస్తూ ఉంటాడు సదాశివం ఆరుకి. ఆరు ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆరు ఇప్పుడు ఏం చేస్తుంది? ఆ రణ్వీర్ మనోహరి భార్యాభర్తలని బాగి ఎప్పుడు కన్ఫర్మ్ చేసుకుంటుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.